హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ ఫ్రైని ఈజీగా, ఎక్కువ శ్రమ పడకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం కరెక్ట్ పద్ధతిలో వంకాయ కర్రీని ప్రిపేర్ చేస్తే ఈ వంకాయ కూరకున్న టేస్ట్ ఏ కూర కూడా రాదు. అలాంటి గుత్తి వంకాయ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రోటీ, రైస్, బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం నేను అర కేజీ వంకాయలను తీసుకున్నాను. అర కేజీ వంకాయలకి రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఇంకా టూ స్పూన్స్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, ఇవి అయితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని నువ్వుల్ని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసి జీలకర్రని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా నువ్వులు, జీలకర్ర, లవంగాలు వేసి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఇంకా కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇది మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా దగ్గరగా అవుతుంది కదా, ఇప్పుడు దీన్ని మనం వంకాయలోకి స్టఫ్ చేయాలి. ఇప్పుడు వంకాయని ఇలా మజ్జిగా కట్ చేసుకొని ఇందులో మనం ఈ పేస్ట్ని స్టఫ్ చేసేసుకోవాలి. వీలైనంత వరకు పూర్తిగా అది లోపలికి మసాలా మొత్తం పట్టేటట్టు స్టఫ్ చేసుకుంటే మనకి వంకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పూర్తిగా ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత కొంచెం పేస్ట్ మిగిలితే పక్కన పెట్టేసుకోండి. ఇది మనం లాస్ట్లో మనం కర్రీలో యాడ్ చేస్తాం, అందుకే ఆ పేస్ట్ని పక్కన విడిచిపెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. Seven or eight spoons add చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత వంకాయల్ని అందులో వేసేసుకోవాలి. వంకాయల్ని వేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఉడికించుకుంటే వంకాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి, అంటే ఇలా తిప్పుతూ ఉండాలి వంకాయని. అలా అయితే బాగా ఫ్రై అవుతుంది. పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది మనకి వంకాయ ఫ్రై అవ్వడానికి. మధ్య మధ్యలో తిప్పుతూ మనం వంకాయని ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాలు మనకి వంకాయ అనేది పూర్తిగా ఫ్రై అయిపోతుంది ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు మనకి పేస్ట్ కొంచెం మిగిలింది కదా, ఆనియన్ పేస్ట్ని అది ఇప్పుడు యాడ్ చేసుకొని జస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాని ఫ్రై చేసి యాడ్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి పూర్తిగా ఆ మసాలా మొత్తం కర్రీకి పట్టేటట్టు కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
మీకు గుత్తి వంకాయ కర్రీలా కావాలంటే ఇలా ఉండేటప్పుడే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఈ ఇలా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అదే లేదు కొంచెం గుత్తి వంకాయ ఫ్రైలా కావాలి అంటే ఇంకో ఐదు నిమిషాలు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే కొంచెం దగ్గరగా అవుతుంది గ్రేవీ అనేది, మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. మనం రెండు విధాలుగా కూడా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకే ప్రాసెస్లో మనం రెండు విధాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ఇంకా టేస్టీగా గుత్తి వంకాయ కర్రీ are ఫ్రైని మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please do subscribe our channel.